సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని కోర్టు ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గజ్వేల్ కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు పాండరి, సీనియర్ న్యాయవాది పార్థసారథి మాట్లాడుతూ నూతన కోర్టు భవనానికి ప్రభుత్వం కేటాయించిన భూమిని సమాజంలో బాధ్యత గల హోదాలో ఉన్న జూనియర్ న్యాయవాది శశిధర్ రెడ్డి కోర్టు భూమిని కబ్జా చేశారని పేర్కొన్నారు. అతనిపై కేసు నమోదు చేశామని, అలాగే న్యాయవాదుల బార్ అసోసియేషన్ నుంచి తొలగించామని తెలిపారు.
ఇది కట్టిండ్రు. ఇప్పుడున్న జనాభాకి తక్కువ ఉందని చెప్పి, ఈ స్థలం సరిపోదని చెప్పి, ఉన్న బిల్డింగ్ అంతా కూలిపోతుందని చెప్పి మేము గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వానికి వివిధ రకాల విన్నపాలు చేసినాము, వివిధ రకాల పోరాటాలు చేస్తాం. మీ అందరికీ తెలుసు, మీ సహకారంతో కూడా మేము చేశాము. విషయమై ప్రభుత్వం స్పందించి మాకు 2021 సంవత్సరంలో R&R colony అని చెప్పి రింగ్ రోడ్కు ఒక 5 ఎకరాల స్థలం కేటాయించిందండి. ఈ స్థలం కేటాయించడానికి మా సమయము, మా డబ్బును చాలా ఖర్చు చేశాము. వివిధ వర్గాలను అప్రోచ్ అవుట్లా గవర్నమెంట్ వారు స్పందించి మాకు 5 ఎకరాల స్థలం ఇచ్చారు. స్థలం ఇచ్చుకుంటూ రెవెన్యూ వారు మా స్థలానికి పూర్తిగా హద్దులు కూడా నిర్ణయించి మాకు స్వాధీన పంచనామా చేసి స్వాధీన పంచనామా ద్వారా అట్టి 5 ఎకరాల స్థలాన్ని కోర్టు వారికి అప్పగించారు. ఇందులో న్యాయవాదుల కృషి మాత్రమే ఉంది, ఎవరు లేరు. న్యాయవాదుల సమిష్టి కృషి, సమిష్టి పోరాటంతో మాకు 5 ఎకరాల స్థలం జరిగింది.
ఎన్నో ఏళ్లుగా కృషి చేస్తున్నటువంటి ఈ గజ్వేల్ కొత్త కోర్టు నిర్మాణం కోసం, జాగా కోసం ఎంతోమంది సీనియర్ న్యాయవాదులు కష్టపడి తెచ్చుకున్న ఈ ల్యాండ్ విషయంలో నిర్మాణంలో భాగంగా గత కొంతకాలంగా జూనియర్ న్యాయవాది అయిన శశిధర్ రెడ్డి అక్కడ నిర్మాణ పనులను అడ్డుకుంటున్న క్రమంలో మేము అట్టి విషయమై అతన్ని విచారించగా మాకు గవర్నమెంట్ తరఫున ఈ ల్యాండ్ నాకు రిజిస్ట్రేషన్ అయిందని చెప్పి అట్టి డాక్యుమెంట్లు మేము పరిశీలించగా అందులో ఉన్న హద్దులకు ఈ కోర్టు ఉన్న జాగకు ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నది. తర్వాత అతను ఏటిగడ్డ కిష్టాపూర్ గ్రామంలో ఇట్టి ల్యాండ్ ఉన్నది. అతనుకున్నదేమో ఎర్రవల్లి సంబంధించిన అతను ఉన్న విలేజ్లో అందరికీ ఎక్కడ ల్యాండ్ ఇస్తే ఈయన కోర్టు పక్కన కావాలని చెప్పేసి కావాలని కోర్టు ల్యాండ్ కబ్జా చేసిండు. ఈ క్రమంలో భాగంగా మేము విచారిస్తున్న క్రమంలో మా అడ్వకేట్ శివకుమార్ అనే అతనిపై అతను నానా మాటలు తిడుతూ దళిత అడ్వకేటు నువ్వెప్పుడైనవురా అని చెప్పి విచక్షణ రహితంగా తిట్టగా మేము అతన్ని మందలిస్తుండగా కోర్టుకు సంబంధం లేదు, నా జాగా నేను తీసుకుంటా అని చెప్పి అక్రమంగా ప్రవేశిస్తున్న క్రమంలో అతన్ని మేము అడ్డుకున్నాము.